నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అంటూ చందు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావా నాకు ఒక విషయం చెప్పాలని చెప్పేసి అంత ఆలోచిస్తున్నావు అంటే నాకు చెప్పకూడదా? నన్ను పరాయిదానిలా చూస్తున్నావా? ఏ భర్త అయినా సరే ఫస్ట్ భార్యకి ఏదైనా విషయం చెప్పి ఆ తర్వాత బయట వాళ్ళకి చెప్తారు. కానీ నువ్వు మాత్రం నాకు చెప్పడానికే ఆలోచిస్తున్నావా అంటే నేను పరాయిదాన్ననే కదా బావా నువ్వు ఫీల్ అవుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అది కాదు, ఆ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను అని అనేసరికి, ఏంటి బావా నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? నాకు చెప్పడానికి నువ్వు ఎందుకు అంత మొహమాట పడుతున్నావు? నాకు అర్థమైంది, నేను పరాయిదాన్ని అయిపోయాను నీకు అని చెప్పేసి అంటూ ఏడుస్తూ ఉంటుంది. నేను నిజంగా నీకు పరాయిదాన్నే కదా అని చెప్పేసి అనేసరికి, అది కాదు వల్లి, ఆ విషయం గురించి ఆలోచిస్తేనే నాకు చాలా దినిగా ఉంది. అసలు అది అలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. కల్లో కూడా జరగని విషయం జరుగుతుంది. అసలు ఎలా చెప్పాలో కూడా ఇదవుతున్నాను అని అనేసరికి, ఏంటి బావ ఏ విషయంకి నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మనం పార్కుకి వెళ్ళాం కదా అని అనేసరికి, అందరమే వెళ్ళాం కదా ఒకరికొకరు తెలుసుకోకుండా అని అనేసరికి, ఆ పార్కులో అమూల్యని ఆ విశ్వక్ గారితో చూశాను అని చెప్పేసి అంటూ ఉంటాడు చందు. అలా అనేసరికి ఒక్కసారిగా వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అమూల్యని చూసేసావా అని అనుకుంటూ ఉంటుంది మనసులో. అమూల్య వాడితో చాలా క్లోజ్గా ఉండడం చూసి షాక్ అయ్యాను. అక్కడే వాళ్ళిద్దరిని గట్టిగా నిలదీద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎందుకులే అని ఆగిపోయాను. వాళ్ళిద్దరూ లవ్లో ఉన్నట్లుగా ఉన్నారు. అది చూసి నేను చాలా తట్టుకోలేకపోయాను. అందుకే ఆ విషయం మీకు చెప్దామని అనుకుంటున్నాను. ఈ విషయం ఎలా అయినా నాన్నకి చెప్పాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. ఏంటి మామయ్య గారికా అని ఇంకా వల్లి షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ ఏం చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి వల్లి మాట్లాడవేమి అని అనేసరికి, ఇక ఏం మాట్లాడాలి అని చెప్పేసి అంటూ చందు వైపు చూసేసరికి, నువ్వు చెప్పిన మాట వింటేనే నాకు నోటంట మాట రావడం లేదు బావ. నేను ఇంకేం మాట్లాడతాను? అసలు అమూల్య ఇలాంటి పని చేసిందా? వాళ్ళకి మనకి విరోధం అని తెలుసు కదా! అంత 25 ఏళ్ళగా ఉన్న విరోధాన్ని తెలుసు కూడా వాడితో లవ్లో ఉండడం ఏంటి? అది కూడా ఆ బండోడితోని. అసలు అమూల్య అని చెప్పేసి అనేసరికి, అందుకే ఈ విషయాన్ని నాన్నకి చెప్పేసి అమూల్యకి గట్టిగా బుద్ధి చెప్పించాలి అని అనేసరికి, ఏంటి మామయ్య గారికా అని ఇంకా మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు బావా అలా చెప్తే ఇంకా కొంపలు మునిగిపోతాయి. ఒకవేళ మామయ్య గారికి అని చెప్పావనుకో అమూల్య మామయ్య ఇద్దరు చచ్చిపోతారు తెలుసా అని అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు చందు. మరి కాకపోతే అమూల్యని గట్టిగా మామయ్య నిలదీస్తే అమూల్య ఏదో ఒకటి చేసుకుంటుంది. అలా అది చూసి మామయ్య గారు తట్టుకోగలరా అని అనేసరికి చందు అయితే వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు.